హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ విడుదల చేశారు. అయితే మనకు చాలా రోజుల క్రితమే డబ్బులు విడుదల చేసినా కానీ ఇప్పుడు డబ్బులు పడలేదు కదా. ఈ రోజు ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వీడియోలో చదువుతున్నారు. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఏ ఏ జిల్లాలకు డబ్బులు పడతాయి అనే విషయాలు తెలుసుకుందాం. దాంతోపాటు ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉన్నాయనేది కూడా ఈ వీడియోలోనే చెప్తూ ఉన్నారు. సో వీటన్నిటికీ సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఎవరైతే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నారో, అదేవిధంగా ఎవరైతే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హులో అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా మీ వాట్సాప్ గ్రూపుల్లో ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి. మీరు ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళకు మేలు చేసినట్లవుతుంది. అదేవిధంగా ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించి, ఉచిత పథకాలకు సంబంధించి తెలుసుకుంటూ ఉండటానికి ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు ఎన్నికల వేళ అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సరే కొత్త కొత్త పథకాలన్నీ తీసుకొస్తారు. ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అధికారంలోకి వచ్చినా సరే మళ్ళీ చాలా కొత్త పథకాలన్నీ తీసుకొస్తారు. సో వీటన్నిటికీ సంబంధించి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా లబ్ధి పొందాలి అనే అన్ని విషయాలు మన ఛానల్లో తెలియజేస్తూ ఉంటాము. మీరు ముందే తెలుసుకొని ఏ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అనే అన్ని విషయాలు మన ఛానల్లో తెలుసుకోవచ్చు. ఒకవేళ కొన్ని పథకాలు మీ సొంతగా అప్లై చేసుకునేవి కూడా ఉంటాయి, అంటే మొబైల్లోనే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ ఆ విధంగా ఏ పథకాలు ఉన్నా సరే మేము తెలియజేస్తూ ఉంటాము. అదేవిధంగా పథకాలకు సంబంధించి ఎప్పుడెప్పుడు డబ్బులు పడుతూ ఉంటాయి, ఇలా పథకాలకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మీకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఈ వీడియోని మీ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎదురు చూసే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈ రోజు ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మనకు నిన్నటి నుంచి అంటే పండుగ సందర్భంగా నిన్నటి నుంచి చాలా మందికి అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి. పేమెంట్ ప్రూఫ్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. మాకు తెలిసిన వాళ్ళకు కూడా చాలా మందికి అయితే డబ్బులు పడ్డాయి. వాళ్ళు ఈరోజు వెళ్ళి డబ్బులు కూడా తెచ్చుకుంటున్నారు. ఎవరికైతే మెసేజ్లు వచ్చాయో వాళ్ళందరూ వెంటనే వెళ్ళి డబ్బులు తెచ్చుకోండి. డీబీటీ పద్ధతిలో డబ్బులు విడుదల చేశారు. సో మళ్ళీ డబ్బులు వెనక్కి వెళ్ళకపో వెళ్ళిపోకముందే మీరు వెళ్ళి డబ్బులు తీసుకోండి. ఖచ్చితంగా ఎవరికైతే మెసేజ్ వచ్చిందో వాళ్ళందరూ డబ్బులు తీసుకోండి వెళ్ళి. ఒకవేళ మెసేజ్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ రోజు కూడా చాలా జిల్లాలకైతే డబ్బులు జమ అవుతాయి. నిన్న వచ్చేసి ఒక ఇరవై వేల మందికి పైగా డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ రోజు కూడా అదే విధంగా డబ్బులు విడుదల చేస్తారు. సో ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మాట్లాడుతూ అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకం గురించి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సభలో మాట్లాడడం జరిగింది. సో ఎవరైతే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. మీకు డబ్బులు జమ అయిన తర్వాతే మేము ఎన్నికల పోలింగ్ ఉంటుంది.
సో ఈ డబ్బులు విడుదల చేయడానికి ఇప్పటి వరకు ఎందుకు డిలే అయింది అనేది చూసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కారణం ఏంటంటే ఎన్నికల కోడ్ విడుదలైనందున ఎలా పడితే అలా పథకాలకు సంబంధించి విడుదల చేయడానికి ఉండదు కాబట్టి ఇప్పుడు ఇంత డిలే అవుతుంది. నార్మల్గా అయితే ఈ విధంగా ఎప్పుడు జరగదు, ఇలా జరగబోదు కూడా అని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సో అయితే రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, అదేవిధంగా మహిళలకు సంబంధించి మరో ఇంపార్టెంట్ అప్డేట్ కూడా ఈ వీడియోలో మాట్లాడడం జరిగింది. సో ఆ విషయాలు తెలుసుకోబోయేదానికంటే ముందు ఈరోజు ఎవరెవరికైతే మెసేజ్లు వస్తాయో వాళ్ళందరూ ఖచ్చితంగా బ్యాంకుకు వెళ్ళి మీరైతే డబ్బులు విత్డ్రా చేసుకోండి. అదేవిధంగా నిన్న చాలామందికి మెసేజ్ అయితే వచ్చి డబ్బులు పడ్డాయి, వాళ్ళందరూ ఖచ్చితంగా ఈరోజు తీసుకోండి. ఒకవేళ ఈ రోజు మీకు ఇంకా మెసేజ్ రాకుండా డబ్బులు పడకుండా ఉంటే సాయంత్రంలోపు డబ్బులు అయితే పడిపోతాయి. సాయంత్రంలోపు ఎవరికైతే డబ్బులు పడతాయో వాళ్ళు ఖచ్చితంగా రేపైతే వెళ్ళి మీ బ్యాంకుకి డబ్బులు అయితే తీసుకోండి. అయితే మీకు డబ్బులు పడ్డాయా లేదా అనే విషయం సందేహంగా ఉన్నట్లయితే మీకు మెసేజ్ రాకుండా వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. లాస్ట్లో మీకు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది నేను మీకు తెలియజేస్తాను. అయితే విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్లయితే హైయర్ ఎడ్యుకేషన్ ఎవరైతే బీటెక్, డిగ్రీ ఈ విధంగా చదువుతూ ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా పడలేదు. అయితే కాలేజీలో పిల్లల్ని ఒత్తిడి పెడుతూ ఉన్నారు డబ్బులు కట్టండి అని. అయితే వీరి పిల్లలేమో చాలా ఇబ్బందులు పడుతున్నారు డబ్బులు పడలేదని. సో వీళ్ళందరికీ కూడా డబ్బులు పడతాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చినందువల్ల మీకు డబ్బులు అయితే పడట్లేదు కాబట్టి ఎవరు నిరుత్సాహపడకండి, మీకైతే డబ్బులు ఖచ్చితంగా పడతాయని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సో అదేవిధంగా రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే వారికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని, దాంతోపాటు విద్యార్థులకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడతాయి. ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎదురు చూసే వాళ్ళకు కూడా మీకు కూడా డబ్బులు పడతాయి, ఎవరూ టెన్షన్ పడాల్సిన పని లేదు. ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అయితే ప్రస్తుతం డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈ రోజు అయితే ఒక ఇరవై జిల్లాల వరకు డబ్బులు విడుదల చేశామని చెప్తున్నారు. సో మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you.